రైతు సోదరులకు నమస్కారం అండి. నేను మీ Naveen Kumar, Synergy Agro Chemical. మన ప్రస్తుత వాతావరణ మిరప తోటకు సంబంధించి ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో కాతపూత బాగా డ్రాప్ అవుతుంది. కాతపూత సరిగా రావట్లేదు, వచ్చిన పూత డ్రాప్ అవుతుంది. అదేవిధంగా బొడ్డ కూడా రావడం లేదు, పురుగు పోట్లేదు. ఎలాంటి మందు కొట్టినా పురుగు పోట్లేదు సార్. వాతావరణం కూల్గా ఉండడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. మాకు ఏమైనా మంచి చెప్పంటే మనం సినర్జీ అగ్రో కెమికల్ రెమోమెస్టిన్ అనే బిప్ సిన్ మందు మన ముందుకు తీసుకురావడం జరిగింది. ఇంతకుముందు ఈ రెమోమెస్టిన్ అండ్ బిప్ సిన్ అనే మందు మనం రంగాపురం ఏరియాలో ఒక రైతుకు ఇవ్వడం జరిగింది. ఆ రైతు వీడియో కూడా మనం సెండ్ చేయడం జరిగింది. ప్రస్తుతం మన నర్సింహులగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. ఇక్కడ వీరన్న అనే రైతుకు మనం ఇది బిప్ సిన్ రెమోమెస్టిన్ స్ప్రే చేయడం జరిగింది. ఇంతకుముందు ఈ బిప్ సిన్ అండ్ రెమోమెస్టిన్ మందు వాడకముందు ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉంది అనేది మన రైతు వారి మాటల్లోకి తెలుసుకొని ట్రై చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ మీ పేరు చెప్తారా సార్?
అజ్మీర్ వీరన్న అండి, నర్సులేగూడెం గ్రామం, కేసరం మండలం, 83093332146 అండి.
సార్ ఫోన్ నెంబర్ చెప్పండి సార్. ఇది రెమోమెస్టిన్ అండ్ బిప్ సిన్ మందు తీసుకొచ్చారు కదా సార్, ఎలా ఉంది సార్ రిజల్ట్?
పర్లేదండి, నేను తెచ్చి వారం అయింది. వారం అయింది తెచ్చిన రోజే కొట్టాను. ఇప్పటికైతే మెతకదనం ఉన్నది, పూత వస్తుంది, పెరుగుదల ఉంది, పర్లేదండి. ఇది కొట్టుకోవాల్సిన మందు.
సార్ ఇప్పుడు అంటే ఇంతకుముందు పురుగు గిట్లా ఉండేనా సార్?
పురుగు ఉండండి లైట్గా, అప్పుడప్పుడు కనపడేది, కూలీలు చెప్తూ ఉండేది గడ్డి వికేటప్పుడు.
పురుగు
అప్పటి నుంచి మళ్ళా సగం ఉండే వాళ్ళు గడ్డి కలిచేది. ఆ తర్వాత వాళ్ళు కూడా గడ్డి కలిచారు, పురుగు కనబడతలేదని వాళ్ళు కూడా చెప్పారండి కూలీలతోటి.
ఇప్పుడు మీకు పురుగు పోయింది, దోమ గిట్లా పోయిందా సార్? బొబ్బెర టైప్ వచ్చింది, ఏమైనా కవర్ అయిందా?
బొబ్బర టైప్ వచ్చింది, అక్కడే అయిపోయిందండి, పైకి రాలేదు, ఇంకా రాలే, పైకి రాలే ఇక.
కుచ్చు టైప్ వచ్చి రాలే, కవర్ అయింది సార్. మీకు పూత కాత పూత ఏమైనా వచ్చిందా సార్?
పర్లేదు, పర్లేదండి, ఖాతా పూత అయితే పర్లేదు.
కాత పూత వచ్చింది, పురుగు పోయింది,
చెట్టు ఎదుగుదలతోటి పూత వస్తుంది, కాపు వస్తుందండి.
మంచి నీట్గా వచ్చింది సార్. గ్రోతింగ్ ఎలా వచ్చింది? ఏమైనా ఎరుపు వచ్చిందా, పచ్చగా వచ్చింది, ఎలా వచ్చింది సార్?
నీట్గా గ్రోతింగ్ అయితే మంచి నలుపు వస్తుందండి, బాగా ఎరుపు లేకుండా.
మంచి నలుపు వచ్చింది, ముడత కవర్ అయింది, కుచ్చు కవర్ అయింది, పురుగు దోమ గిట్ల కవర్ అయింది, కాతపూత బ్రహ్మాండంగా వచ్చింది.
పర్లేదండి, పర్లేదండి.
ఇదండి మనం రైతు సోదరులు కూడా అడగడం జరిగింది. ఇక్కడ ప్రస్తుతం మనం నర్సింహులగూడ ఏరియా మిరప తోటలో, వీరన్నవారి మిరప తోటలో ఉన్నాము. ఈ బిప్ సిన్ రెమోమెస్టిన్ అనే మందు వాడడం వల్ల
ఒక వారంలో జానడు పెరిగినట్టు అనిపిస్తుంది నాకైతే ఇది.
మంచి మంచి రిజల్ట్, మంచి గ్రోతింగ్ వచ్చింది, మంచి నల్లగా వచ్చింది అంటారు.
మంచి రిజల్ట్, మంచిగా ఉన్నదండి.
ఇదండి. అంటే మీకు సైడ్ ఎఫెక్ట్ ఏమైనా ఎరుపు లాంటిది ఏమైనా అనిపించింది?
ఏం లేదండి, సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు, నీట్గా వస్తుంది, లేతగా ఉంది అంతే.
ఎరుపు లేదు, మంచి నీట్గా గ్రోతింగ్ వచ్చింది, మంచి లేతగా ఉంది తోట. అదండి మనం ఒకసారి తోటను గమనించినట్లయితే కాతపూత బ్రహ్మాండంగా వస్తుంది, గ్రోతింగ్ కూడా చాలా బాగా వచ్చింది సార్ అని చెప్పడం జరిగింది. మనం గ్రోతింగ్ కూడా చూసినట్లయితే ఒకసారి కాపు కూడా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది.
ఇది మొదలు పిందే కాదండి, కొసదాకా కూడా వస్తుందండి. ఇది లేత చెట్టు, నేను పెట్టి 75 రోజులు, 72 రోజులు అండి తోట పెట్టి.
చాలా గ్రోతింగ్ కూడా. అవును, నేను దీంట్లో నడవడం కొంచెం ఇబ్బందిగా ఉంది, కానీ మొక్క అయితే చాలా అంటే చాలా బాగుంది సార్. బాగా ఒకసారి మీరు గమనించినట్లయితే కాతపూత ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, మంచి ఫ్లవరింగు.
నేను తోట వేసి కూడా 72 రోజులు అండి ఆడికి, 72 రోజులు.
72 రోజులు ఒకసారి గమనించినట్లయితే కాతపూత కూడా బాగా వస్తుంది, చాలా బాగుంది సార్. బొడ్డే కూడా కవర్ అయింది, పురుగు పోయింది సార్, మీకు మేజర్గా పురుగు పోయింది, దోమ.
పురుగు అయితే లేదు, పురుగు అయితే లేదు, కరెక్ట్గా.
ఇదండి మనం రైతు సోదరులు ఒకటి పైసలు చాలా అంటే పూత అయితే చాలా బ్రహ్మాండమైన పూత వస్తుంది, కాతపూత బ్రహ్మాండంగా ఉంది, బొడ్డే గిట్ల ఏం లేదు సార్, పురుగు పోయింది, దోమ పోయింది, చాలా అంటే చాలా నీట్గా ఉంది. మన తోట మొత్తం గమనించినట్లయితే ఒకసారి చూడండి, మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సన్న గ్రోతింగ్
ఎంత అనుకున్నా కానీ 72 రోజుల తోట ఇది ఈ రోజు వరకు ఒక 3 నెలలు, 3 నెలల 20 రోజులు అట్లా అయితే కాదు తోట.
ఈ రోజు వరకు. మీకైతే సంతోషమేనా సార్ ఈ ప్రోడక్ట్?
సంతోషం, కొట్టుకోవచ్చండి, బ్రహ్మాండంగా వాడుకోవచ్చు, ఇది
రైతు సోదరులు కొట్టుకోవచ్చు అంటారా? ఇదండి మనం రైతుకు బ్రహ్మాండంగా వాడుకోవచ్చు అంట. మీకైతే రిజల్ట్ అనిపించింది సార్.
పర్లేదు.
ముడత పోయింది, పురుగు పోయింది, బొడ్డె పోయింది, కాత పూత బ్రహ్మాండంగా సన్న గ్రోతింగ్ రావడం జరిగింది.
అన్నిటికీ బాగానే ఉంది, అన్నిటికీ బాగానే ఉంది, ఏది లేకుంటుంది.
ఒకసారి మనం గమనించినట్లయితే దీంట్లో మనకు నడవడం కొంచెం ఇబ్బందిగా ఉంది, కానీ తోట మొత్తం ఒకటే లెవెల్, సన్న గ్రోతింగ్, వచ్చిన గ్రోతింగ్లో కాతపూత బ్రహ్మాండంగా వస్తుంది సార్. నాకైతే మంచి రిజల్ట్ ఉంది అనేసి చెప్పడం జరిగింది. రైతు సోదరులు కూడా మాకు అడగడం 1-10 సార్లు అడగడం జరిగింది సార్. సార్ ఇది మీకు తీసుకొచ్చి వారం అవుతుంది, మీకైతే బెటర్ రిజల్ట్ ఉందిగా, రైతు సోదరులు కొట్టుకోవచ్చు అంటారు.
వారం బెటర్ రిజల్ట్, నెంబర్ 1 కొట్టుకోవచ్చు. ఏ రైతు అయినా
ఇదండి మన బీప్సిన్ రెమోమెస్టిన్ మందు. ఇంతకుముందు కూడా సర్వాపురం రంగాపురం ఏరియాలో సార్ ఎన్నికలు ఆడకుండా పోవచ్చు, అంత బాగా రిజల్ట్ ఉంది.
దేవులాడుకుంటా పోవచ్చు ఈ మందుని, ఎనుకులాడుకుంటా పోవచ్చు. ఏ షాప్లో ఉందనుకుంటా, బ్రహ్మాండంగా ఉన్నది.
ఎక్కడి నుండి తీసుకొచ్చారు, ఏ ఏరియా నుండి తీసుకొచ్చారు సార్ మీరు?
నష్టమే పెట్టలేదు రండి, మైబాద్ తీసుకొచ్చాం.
మహబూబాద్ నర్సింహ ఫెర్టిలైజర్ నుండి తీసుకొచ్చారు. ఇదండి మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో పురుగు, దోమ, కుచ్చు, బొబ్బెర ఇలాంటి టైపు ఉన్న బొడ్డె ఉన్న కాతపూతకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. సన్న గ్రోతింగ్తో సినర్జీ అగ్రో కెమికల్ 1-10 సార్లు ఆలోచించి రైతు ఒక అభివృద్ధి బాటలో నడవాలి, రైతు మంచి స్థాయిలో ఉండాలని చెప్పి చాలా చాలా మంచి నిపుణులైన శాస్త్రవేత్తలతో మన ముందుకు బీప్సిన్ అండ్ రెమోమెస్టిన్ అనే మందు తీసుకురావడం జరిగింది. బీప్సిన్ రెమోమెస్టిన్ మందు వాడడం వల్ల కాతపూత
22వ తారీఖు 9వ నెల 2024 అండి నేను తోట పెట్టి.
మీరు తోటేసి ఇప్పుడు
ఈ రోజు వరకు ఎన్ని రోజులు అయిందో మీరు కూడా లెక్కేసుకోండి.
మీరు మీ పక్కన రైతులకు చెప్పారండి ఇట్లా మందు రిజల్ట్,
బ్రహ్మాండంగా. అసలు మన దగ్గరే చెప్పేవాళ్ళు ఉన్నారా? చూసి వాళ్ళు వాళ్ళే కుమిలిపోతున్నారు,
అంతేనా? <laughs> ఇదండి రైతు చాలా బ్రహ్మాండమైన ఫీల్ అవుతా ఉంటే నేనైతే ఫుల్ హ్యాపీ సార్.
వాళ్ళు వాళ్ళే కుమిలిపోతున్నారు.
నాకైతే బ్రహ్మాండమైన రిజల్ట్ వచ్చింది. కాతపూత బాగా మంచి ఫుల్ కాతపూత అయితే బ్రహ్మాండమైన కాతపూత వస్తుంది. కుచ్చు కూడా లేదు, సన్న గ్రోతింగ్ వచ్చింది. ఒకసారి మనం తోటను కూడా గమనించండి, సన్న గ్రోతింగ్ చాలా బాగుంది సార్. పురుగు పోయింది, దోమ పోయింది అని రైతు వారి మాటలు మనం తెలుసుకున్నాం.
పక్క రైతులు మనం అడగలేకపోతున్నారు, ఏం కొడుతున్నాడు, ఏం చేస్తున్నాడు. 72 తోట ఈ మన తోట కంటే ఎక్కిపోయింది, మన పరిస్థితి ఏందని.
అవును, ఇప్పుడు ఇది కొట్టి వారం అయింది, మీరైతే హ్యాపీనా సార్?
వారం ఖచ్చితంగా వారం అయింది నేను కొట్టి.
అది సార్ మీరు కూడా ఒక 10 మంది రైతులు చెప్పండి, ఎందుకంటే రైతు కూడా మనకు బాగుపడాలనేది మేము సినర్జీ కెమికల్ ఎల్లవెల్లలా కోరుకుంటుంది.
పర్లేదు పర్లేదండి, అంతే కదా, అందరం రైతులు మంచిగా ఉండాలి.
ఇదండి మనం సినర్జీ అగ్రో కెమికల్ బీప్సిన్ రెమోమెస్టిన్ మందు 1-10 సార్లు ఆలోచించి మంచి నిపుణులైన శాస్త్రవేత్తలతో మన ముందు తీసుకురావడం జరిగింది. కాతపూత బ్రహ్మాండం వస్తుంది, పురుగు లేదు, దోమ లేదు, ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. సన్న గ్రోతింగ్, నల్లగా మెతక తోట కూడా మంచి మెతకతో సన్న గ్రోతింగ్. మనం ఏ చెట్టు గమనించినా బ్రహ్మాండం అంటే బ్రహ్మాండంగా ఉంది. దీంట్లో నడవడం కొంచెం కాస్త ఇబ్బంది ఉంది, కాకపోతే తోట మాత్రం ఎక్సలెంట్ రిజల్ట్తో నీట్గా అంటే సన్న గ్రోతింగ్ వచ్చిన గ్రోతింగ్లో కాతపూత ఒకసారి గమనించినట్టు చూడండి. వచ్చిన గ్రోతింగ్లో పూత 1-2 పూత రావడం, పూత కూడా ఆటోమేటిక్గా కాయగా మారిపోవడం జరుగుతుంది. మీకు ప్రతి అటు కూడా ఒకసారి గమనించినట్లయితే తోట కూడా గమనించినట్లయితే ఒకసారి చూడండి, చాలా అంటే చాలా బాగుంది.
ఈ సార్ నాది.
సన్న గ్రోతింగ్, వచ్చిన గ్రోతింగ్లో పూత బ్రహ్మాండమైన ఒకటే లెవెల్ ఉందండి. తోట కూడా చాలా పచ్చగా ఉంది. కాబట్టి సినర్జీ అగ్రో కెమికల్ వారు ఇది చాలా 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 మంచి మందులు. రైతు ఒక అభివృద్ధి బాటలో నడవాలి, రైతు కూడా మంచి స్థాయిలో ఉండాలి. 1-10 సార్లు ఆలోచించి మంచి మంచి ప్రోడక్ట్ మన ముందు తీసుకురావడం జరిగింది. ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో ఈ రెమోమెస్టిన్ బీప్సిన్ మందు వాడడం వల్ల పై ముడత, కింది ముడత, కుచ్చు, బొబ్బెర, పురుగు, దోమ, కాతపూత బ్రహ్మాండంగా వస్తుంది సార్. నాకైతే మంచి రిజల్ట్ అనిపించింది. నేను వాడి 7 రోజులు అవుతుంది అనేసి మనకు వీరన్న రైతు సోదరుడు చెప్పడం జరిగింది. కాబట్టి రైతు సోదరులు మీరు కూడా గమనించి ఈ బీప్సిన్ అండ్ రెమోమెస్టిన్ మందు వాడి అధిక దిగుబడి సాధించాలని మా సినర్జీ కంపెనీ ఎల్లవెల్లలా కోరుకుంటుంది sir. Thank you sir.
Okay అండి, thank you అండి.
Okay, జై జవాన్, జై హింద్, జై కిసాన్. Thank you.
సరే.